తెలుగుదేశం పార్టీలో తెగదెంపులు చేసుకుందాం అనే మాట వినిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ నేతల నుంచి అనంతపురంలోని జరిగిన భారతీయ జనతా పార్టీ ముఖ్య నేత సమావేశంలో పలువురు కమలనాథులు ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు రద్దు చేసుకుందామని, సొంతంగా బలపడడానికి ప్రయత్నిద్దామని, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశంతో కలిసి కాకుండా సొంతంగా పోటీ చేద్దామని భారతీయ జనతా పార్టీ నేతలు అంటున్నారు. ఏపీలో తెలుగుదేశం పార్టీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉందని, తెలుగుదేశానికి దూరంగా అయితే తమపై ఆ వ్యతిరేకత తగ్గుతున్నట్లు పలువురు నేతలు అభిప్రాయపడ్డారు. మరి ప్రస్తుతం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి అయి ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం అయినందున కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మంత్రి పదవులు తీసుకోగా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నేతలు మంత్రి పదవులు తీసుకున్నట్లు మూడేళ్ల నుంచి రాజకీయం ఇలానే నడుస్తుంది. అయితే ఉన్నట్టుండి తెలుగుదేశం పార్టీకి తలాక్ చెప్దాం అనే ప్రతిపాదన పలువురు భారతీయ జనతా పార్టీ నేతల నుంచి రావడం గమనార్హం.